జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి వ్యవస్థాపక అధ్యక్షులు నేను మీ Vasu Eleti. Welcome to Jai Ho Rathasarathi media. Driver మిత్రుల మిత్రులరా, ముఖ్య గమనిక, గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డ్రైవర్లకు కొత్త పథకాలు తీసుకురావడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే ఆ పథకాలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ మీకు పెట్టడం జరిగింది. డ్రైవర్ మిత్రులంతా చూసి గమనించాలని తెలియజేస్తున్నాం. జై హో రథసారథి.
అదే మాదిరిగా డ్రైవర్ సాధికార సంస్థ పెట్టి వాళ్ళకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటివి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి, ట్యాక్సీ డ్రైవర్కి, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ ఓనర్ టిప్పర్ డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం ఆల్ డ్రైవర్స్కి. జీవో నెంబర్ ట్వంటీ వన్ ఇది ఫైన్లు భారం తగ్గించడానికి రద్దు చేసి మళ్ళా ఫ్రెష్గా తీసుకొస్తాం. గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గిస్తాం. అసంఘటిత రంగ కార్మికుల కోసం చంద్రన్న బీమా మళ్ళా తీసుకొస్తాం. భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరిస్తాం. ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేకమైన బోర్డు కూడా తీసుకొస్తాం. మళ్ళీ ఇన్సూరెన్స్ చంద్రన్న బీమా పథకాన్ని తీసుకొచ్చి సహజ మరణానికి ఐదు లక్షలు, యాక్సిడెంట్ చనిపోతే పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. ఫస్ట్ టైం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తాం. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం. ప్రతి ఒక్కరిది డిజిటల్ హెల్త్ కార్డ్స్ ఎస్టాబ్లిష్ చేస్తాం.
డ్రైవర్ మిత్రులరా, చూశారు కదా, గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు డ్రైవర్ల కొరకు తీసుకొచ్చినటువంటి కొత్త అంశాలు, మేము అధికారంలోకి వస్తే ఏదైతే మేము హామీ ఇస్తా ఉన్నామో ఆ హామీలు నెరవేరుస్తామని హామీ ఇవ్వటం జరిగింది. దానిలో ముఖ్యంగా పైన విజువల్ మీరంతా కూడా గమనించే ఉంటారు. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. డ్రైవర్ల కొరకు ఆలోచన చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డ్రైవర్ల కొరకు మీరిచ్చినటువంటి హామీలు, నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీపై వాహనాలు ఇస్తామని, ప్రతి డ్రైవర్ని ఓనర్ని చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే ఫైవ్ పర్సెంట్ రుణాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఓనర్ డ్రైవర్ని ఓనర్ని చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు డ్రైవర్లకు ఇస్తామని, ప్రతి డ్రైవర్కి ఆల్ డ్రైవర్స్కి ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే డ్రైవర్ సాధికార సంస్థ పెట్టి డ్రైవర్లకు సాధికార సంస్థ ద్వారా మేలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే డ్రైవర్లకు విద్యా రుణాలు, అలాగే ప్రత్యేక హెల్త్ కార్డులు, ఇన్సూరెన్సులు ఇస్తామని చెప్పడం జరిగింది. డ్రైవర్ల కొరకు ఆలోచన చేసి డ్రైవర్ల కొరకు కొత్త పథకాలు తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం డ్రైవర్లను గుర్తించినందుకు. మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్రైవర్ల తరఫున గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో, మీరు అధికారంలోకి రావడం జరిగింది. మీరు ఇచ్చిన హామీలను అతి త్వరలో అమల్లోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభం అయినటువంటి రవాణా ట్రాన్స్పోర్ట్ని, రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లను గుర్తించాలి. అలాగే గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తానన్నారు, గ్రీన్ ట్యాక్స్ తగ్గించాలని, రవాణా రంగాన్ని ఆదుకోవాలని, లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న డ్రైవర్లందరినీ గుర్తించాలని నూతనంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై హో రథసారథి అధ్యక్షుల్ని వాసు ఏలేటి.